హిందీ అనేది ఆప్షనల్ అయినప్పటికీ అది ఎట్లా హిందీ వ్యాప్తికి ఉపయోగపడుతుందో ఇది కూడా అట్లాగే తెలుగును రిప్లేస్ చేసి సంస్కృతమే ఎక్కువ ఉండేటట్టుగా అవకాశం ఇస్తుంది కాబట్టి అది ప్రమాదకరమని మనం అంటున్నాం. నిజానికి ఈ విషయం మీద ఫోకస్ చేసి ఈ సమావేశం ఈ విషయం గురించి ఒక గట్టి తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చొరవ తీసుకొని సంస్కృతాన్ని ముందుకు తోయటం, సంస్కృతాన్ని రుద్దటం అనే దాన్ని విరమించుకోవాలి. తెలుగునే కొనసాగించాలి. ఇప్పుడైతే 4-5 కాలేజీల్లో ఉన్నట్టుంది, అది ఉండనివ్వండి, కానీ ఇక ముందు దాన్ని సర్వవ్యాప్తం చేసే ఆలోచన విరమించుకోవాలని ఈ సమావేశం నుంచి అందరూ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఓరియంటల్ కళాశాల విద్యార్థిగా ఓరియంటల్ కళాశాల దుస్థితి గురించి, వాటిని మళ్ళీ వాటిని పునరుజ్జీవింపజేయటం గురించి, కొత్త కళాశాలలు పెట్టడం గురించి, తెలుగు యూనివర్సిటీకి అనుబంధంగా చేయడం గురించి ఇటువంటి ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉంది. అయితే తెలుగు భాషకు సంబంధించిన తీసుకోవాల్సిన చర్యల్లో భాగంగా వాటన్నిటినీ సమగ్రమైన చర్యల్లో భాగంగా వాటిని ఆలోచిస్తే బాగుంటుంది. చాలామంది మనం అనుకుంటున్నాము తెలుగుకి పరిస్థితి బాగాలేదు, తెలుగుకు భవిష్యత్తు లేదు అనేటువంటి ఒక నిరాశాపూరితమైన ఆలోచనను మనం విరమించుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుకు చాలా భవిష్యత్తు ఉంది. భవిష్యత్తు అంటే భవిష్యత్తు కంటే ముందు తెలుగుకు చాలా అవసరం. ఇవాళ చూడండి, ఇప్పుడు కొత్తగా వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధ అంతా కూడా తెలుగులో వ్యక్తీకరణ చేస్తుంది. కానీ తెలుగును బాగా నేర్చుకుంటుంది, మనుషుల కంటే ఎక్కువ అది తెలుగును ఎక్కువ నేర్చుకొని చాలా శాస్త్రీయ విషయాలు కూడా తెలుగులో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. తెలుగులో ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా విషయ సామాగ్రిని చెప్పాల్సిన అవసరం ఆధునిక సమాజానికి ఉంది. మీరు ఇవాళ సినిమా వినోదం చూస్తే ఓటీటీలో అన్ని భారతీయ భాషల సినిమాలు తెలుగులో డబ్బింగ్ వేస్తున్నారు. ఆ డబ్బింగ్ క్వాలిటీ చూడండి ఒకసారి, చాలా మంచి తెలుగు రాస్తున్నారు. ఈ పనులన్నీ చేయడానికి రేపు పొద్దున మనుషులు ఎక్కడి నుంచి దొరుకుతారు? తెలుగు చదువు తెలుగు స్కూళ్ళల్లో కాలేజీలో చెప్పకపోతే తెలుగుని ఒక ఆధునిక భాషగా, ప్రాచీన భాషగా తెలుగు నేర్చుకుంటే చాలా కొద్ది మంది నేర్చుకుంటారు. ఆ అవకాశం ఉంటుంది, వాళ్ళు ఎట్లా లేకున్నా నేర్చుకుంటారు. ఆధునిక భాషగా ఆధునిక అవసరాల కోసం తెలుగుని ఎట్లా నేర్చుకోవాలి, ఆ అవసరాన్ని విద్యా సంస్థలు, ప్రభుత్వ వ్యవస్థలు ఎట్లా తీర్చాలి అనేది సమాజ అవసరం. అది తెలుగు పండితుల అవసరం, నిరుద్యోగుల అవసరమో కాదు. ఈ తెలుగు సమాజానికి రేపు పొద్దున ఇవాళ ఇదే మనం జాతీయ విద్యా విధానాన్ని అనేక విషయాలు తప్పుపడుతున్నాం. దాంట్లో అదొక ఛాలెంజ్ విసిరింది. ఏంటంటే మీరు ఇంజనీరింగ్, వైద్య విద్యలను తెలుగులో మాతృభాషలో నిర్వహించండి అని. నరేంద్ర మోడీ అంటున్నాడు, తమిళనాడు ముఖ్యమంత్రి, మీరు తమిళం గురించి ఎంత మాట్లాడతారు, ప్రొఫెషనల్ కోర్సెస్ ఎందుకు మీరు తమిళంలో నిర్వహించలేకపోతున్నారు? ఇవాళ వృత్తి విద్య, వైద్యము, ఇంజనీరింగ్ లాంటివి తెలుగులో చెప్పలేని, ఆ శాస్త్రాలను తెలుగులో రాయలేని ఒక బలహీనత తెలుగు భాష లాంటి మాతృభాషకు ఉంది. దాన్ని అభివృద్ధి చేయడానికి చాలా చర్యలు తీసుకోవాలి, ఆ సామర్థ్యం భాషకు రావడానికి.
కాబట్టి అటువంటి ఆధునికమైన అవసరాలను చేయడం కోసం ఇది మన సమాజం ముందుకెళ్ళాలంటే సమాజంలో తెలుగు భాషలో అన్ని రకాల వ్యక్తీకరణలు, తెలుగును ఒక బౌద్ధిక భాషగా, ఆధునిక భాషగా ఉంచాలంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రాథమిక సౌకర్యాలు కల్పించాలి అని మనం సమాజం నుంచి ప్రభుత్వంకి ఇంప్రెస్ చేయాల్సిన అవసరం ఉంది. సమాజం కోసమే, వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసమే, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసమే, ప్రజల సర్వతోముఖాభివృద్ధి కోసమే తెలుగు అవసరం. తెలుగుని మనం ఓరియంటల్ విద్యార్థుల అవసరంగా కుదించవద్దు దయచేసి. తెలుగు లేదా తెలుగు నిరుద్యోగ తెలుగు పండితుల అవసరంగా కుదించవద్దు. తెలుగు అనేది మొత్తం సమాజానికి సంబంధించిన అవసరం. దాంట్లో భాగంగానే మీరు ఇంటర్మీడియట్లో కూడా తెలుగు అనేది తప్పనిసరి చేయకపోతే ఏంటంటే వాడి తెలుగు అభ్యసనం అనేది 10th క్లాస్తో ఆగిపోతుంది. మనుషులకి 10th class వరకు కూడా మనం ఫంక్షనల్ తెలుగు నేర్పించట్లేదు. ఏదో ఒక వ్యాసం రాయిస్తున్నాం తప్ప ఎట్లా ఒక సామాజిక మాధ్యమానికి ఒక పోస్ట్ ఎట్లా రాయాలి, ఒక కలెక్టర్ గారికి ఒక అర్జీ ఎట్లా రాయాలి, ఇవి నేర్పించట్లేదు మనం. ఈ ఫంక్షనల్ తెలుగు నేర్పించాలి. కనీసం ఇంటర్మీడియట్ వరకు అన్నా ఉంటే కొంచెం భాషలో నెక్స్ట్ లెవెల్కి వచ్చి వాళ్ళు చదవటం, సొంతంగా రాయటం లాంటి అభిరుచులు వాళ్ళు అలవాటు చేసుకుంటారు. కాబట్టి తెలుగు భాష అనేది తెలుగు సమాజానికి సంబంధించిన ప్రాథమిక వనరుల్లో ఒకటి. ఆ ప్రాథమిక వనరులను అభివృద్ధి చేయడం ప్రభుత్వం బాధ్యత, అట్ the same time పౌర సమాజం బాధ్యత కూడా. మనం కూడా ప్రచారం చేయవలసినటువంటి తెలుగుని ఆధునిక భాషగా, వ్యవహార భాషగా, అనేక శాస్త్ర బౌద్ధిక భాషగా, సాహిత్య భాషగా, వినోద పరిశ్రమలోని భాషగా, ఇవాళ ఇంటర్నెట్ భాషగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం తెలుగు చదువుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.